ట్రూత్ న్యూస్ కి స్వాగతం. అబద్ధాలు మోసాలకు care of address వైసీపీ party అని రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత అన్నారు. మంగళవారం ఉదయం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ దండుపాళ్యం బ్యాచ్ తో జగన్ సభలు నిర్వహిస్తున్నాడు. విశ్వసనీయత అనేది లేని వ్యక్తి జగన్. అబద్ధాల మోసాలకు care of address YCP party. ఇచ్చిన హామీలు నెరవేర్చని వ్యక్తి జగన్ రెడ్డి అన్నారు. మద్యం లేకుండా చేసి జగన్ ఓట్లు అడుగుతున్నారన్నారు. మద్యం కొత్త పాలసీ తెచ్చి అక్రమంగా సంపాదిస్తున్నాడని, రాష్ట్రంలో నకిలీ మద్యం ముంచెత్తుతున్న ముప్పై లక్షలతో కుటుంబాల్లో ఆరోగ్య సమస్యలు తెచ్చిపెట్టారని, రాజధాని పోలవరం హోదా జోన్ లేకుండా సిద్ధమని ఎలా అంటాడని, విశాఖలో ప్రభుత్వ ఆస్తులని తాకట్టు పెట్టేశారు. మేము అధికారంలోకి వచ్చాక వాటి సంగతి చూసేందుకు ఏడాది పడుద్ది. మళ్లీ జగన్ సీఎం అయితే జనాల అవయవాలను తాకట్టు పెడతారని, చేతలేని చేయలేని మంత్రి ఎవరంటే టక్కున కోడిగుడ్డు మంత్రి అని చెప్తారు. టికెట్ పీకేసిన గుడివాడ నా నియోజకవర్గానికి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతాడు. గుడివాడ ఎక్కడా, నేను ఎక్కడా, నీకు నాకు పోలిక. నేను టీడీపీ రాష్ట్ర అధ్యక్షురాలని, నేను పాయకరావుపేటలో పోటీ చేస్తున్నా, నువ్వెక్కడ పోటీ చేస్తావో ముందు చెప్పు. నియోజకవర్గం లేదు నీకు, ఓ క్యాడర్ లేదు, నిన్ను పరిగెత్తించి కొట్టేందుకు జనసైనికులు సిద్ధంగా ఉన్నారన్నారు అనిత. అలాగే జగన్ సైకో ఎందుకు అను అనకూడదో చెప్పు. జగన్ ఓ నెత్తి పకోడి అంట. మంత్రి చేస్తున్న నీకు నీ పార్టీలో స్థానం లేదు. ఫోటోకు ఫోజులు తప్ప నువ్వు తెచ్చిన కంపెనీ పేరు చెప్పు, నియోజకవర్గానికి వచ్చి వెళ్ళావు అన్నట్లుగా వంగలపూడి అనిత ఫైర్ అయ్యారు.